నమస్కారం. ETV రెండు తీర్థయాత్ర కార్యక్రమానికి స్వాగతం. విఘ్నాధిపతి వినాయకుడు సర్వభూతగణాలకు అధినాయకుడు. దేవతారాధనలో ఆయనకే అగ్రపూజ. అలాంటి మహిమాన్విత దైవం విఘ్న వినాయకుడు కొలువైన ధామం సికింద్రాబాద్. ఆ దివ్యక్షేత్ర వైశిష్ట్యం ఏమిటో మనం ఇప్పుడు చూద్దాం.
వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా.
సికింద్రాబాద్ గణపతి దేవాలయ దర్శనానికి వచ్చే భక్తులకు కైలాసవాసాన కొలువైన పరమేశ్వర పరివారమంతటినీ దర్శించుకున్నంత ఫలం దక్కుతుంది. ఉమాపార్వతీ కుమారస్వామిలతో పాటు ఈ ఆలయ ప్రధాన దైవమైన గణపతిని దర్శించి పూజార్చనలు చేసే భాగ్యం దక్కుతుంది. అందుకే ఈ ఆలయ ప్రవేశం భక్తులకు కైలాస ప్రవేశమంతటి అనుభూతిని కలిగిస్తుంది. ఈ దేవాలయ నిర్మాణం వెనుక పురాణగాథ ఒకటి ప్రచారంలో ఉంది. పద్దెనిమిది వందల ఇరవై నాలుగవ సంవత్సరంలో బ్రిటిష్ మిలిటరీ రెజిమెంట్ వారు ఒక పాత దిగుడు బావిని బాగు చేయించే సందర్భంలో గణనాథుని మూల ప్రతిమ బయల్పడింది. దాంతో అప్పటి భక్తులు వినాయకుడి ఆలయ నిర్మాణానికి పూనుకోగా బ్రిటిష్ అధికారులు మొదట అభ్యంతరం చెప్పారట. ఆ మర్నాడే అభ్యంతరం చెప్పిన ఆ అధికారి కలలో స్వామివారు కనపడి ఆలయాన్ని నిర్మించమని ఆదేశించారట. స్వామి ఆదేశం మేరకు భక్తులు ఆలయాన్ని నిర్మించి నిత్య పూజలకు ఏర్పాట్లు చేశారు. అనంతరం పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో దేవాదాయ ధర్మాదాయ శాఖ వారి నిర్వహణలో ఈ ఆలయం మరింతగా విస్తరించి నేడు భక్తజన సందోహంతో కళకళలాడుతోంది. చక్కటి లతలతో, చూపరులను ఆకట్టుకునే రంగులతో నిర్మితమైన మందిరాలతో అలరారే ఈ ఆలయ ప్రాంగణంలోని విశేషాలను మనము చూద్దాం.
సికింద్రాబాద్ కంటోన్మెంట్ ఏరియాలో రైల్వే స్టేషన్ ప్రధాన రహదారికి పక్కగా గోపురాలతో ఆకర్షిస్తూ ఆలయం దర్శనమిస్తుంది.
ఆలయ ప్రవేశద్వారంపై మునుపు స్వాగత తోరణం ఉండేది. ఇప్పుడు రాజగోపురం, గోపుర శిఖరాన ఐదు కలశాలు, నడుమ వినాయక విగ్రహం, క్రింది భాగాన ద్వారపాలకులు, దానికి క్రిందుగా ఓంకారం దర్శనమిస్తాయి. విశాలమైన ముఖమంటపం కలిగి ఉన్న ఆలయం ఇది. ఒకే ముఖమండపాన్ని కలిగిన ఈ ఆలయాలన్నీ వేరువేరు గర్భాలయాలుగా భాసిస్తున్నాయి.
భోలాశంకరుడు భక్తవశంకరుడై భక్తుల మనోవాంఛలను నెరవేర్చేందుకు వివిధ దేవాలయాల్లో కొలువై ఉంటాడు. ఈ ఆలయంలోనూ పరమశివుడు లింగరూపుడై దర్శనమిస్తాడు. ఆ అభయంకరునికి అభిషేకాది అర్చనలు మనోజ్ఞంగా జరుగుతాయి. అనంతరం జరిగే సర్వాలంకారం చూసేందుకు రెండు కన్నులు చాలవు.
శ్రీ ఉమామహేశ్వరస్వామి లింగరూపంలో కొలువుతీరి ఉన్న ఆలయంలో స్వామికి ఎదురుగా ధ్వజస్తంభం, పెద్ద రాతినంది దర్శనమిస్తాయి.
శ్రీమదాత్మనే గుణైక సింధవే నమః శివాయ. ధామలేశధూతకోకబంధవే నమః శివాయ. నామశోషితానమద్భవాంధవే నమః శివాయ. పామరేతర ప్రధాన బంధవే నమః శివాయ. నమః శివాయ.
శివలింగానికి నిత్యాభిషేకాలు, పంచామృతాభిషేకాలు జరుగుతాయి.
నమః శివాయ.
భక్తులు పూజాదికాలను చేసుకుని తీర్థప్రసాదాలు సేవిస్తారు. ప్రత్యేక గర్భాలయంలో లింగరూపంలోని ఉమామహేశ్వరుడు ఎత్తైన పానవట్టంపైన కొలువుతీరి దివ్యమైన కాంతులు ప్రసరిస్తూ భక్తులను తన కరుణా కటాక్షలబ్ధ విభవులను కావిస్తున్నాడు.
శివాయ నమః శివాయ.